ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా. Hi and I'm doctor Bhargava Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. September పదమూడు పద్నాలుగు హైదరాబాద్లో అపాయింట్మెంట్లు ఉన్నాయండి. సో ఎవరైనా హోరోస్కోప్ అనాలిసిస్ చేయించుకోవాలనుకున్న వాళ్ళు దయచేసి సంప్రదించవచ్చు. సరే, ఇక తర్వాత ఈరోజు టాపిక్ విషయానికి వస్తే బాగా హాట్ టాపిక్ ఏంటి అంటే గ్రహణం. సో భాద్రపద మాసము ఏడవ తేదీ మనకు పౌర్ణమి రోజు సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేది వస్తుంది. మరి ఏం చేద్దాము ఆ రోజు అనేది చూద్దాము. దాదాపు మూడున్నర గంట దాకా ఉంటుందంట. సో మరి ఏంటి ఏంటివి చేయాలి అంటే అందరికీ తెలిసినటివే ఇంకొకసారి రిమైండ్ చేసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ పట్టు విడుపు స్నానాలు అనేది ప్రతి ఒక్కరూ చేసేదే. రాహు గ్రహణం స్టార్ట్ అయినప్పుడు ఎండ్ అయినప్పుడు స్నానం చేసి చేయాలి పక్కాగా. కొంతమంది అసలు ఏం పట్టించుకోరన్నమాట. సో వాళ్ళ గురించి పక్కకు పెట్టేద్దాము. రెండవది వచ్చేసి ఇంట్లో నీళ్ళల్లో, మీ ఇంట్లో పెరుగు, పాలు ఇలాంటివి నిల్వ ఉన్న వస్తువుల్లో దర్భ వేయడం అనేది ఖచ్చితంగా ఆ రోజు చేయాల్సిన ప్రక్రియ. మూడవది వచ్చేసి మంత్రజపము. ఆ గ్రహణము ఉన్నంతసేపు కూడా మంత్రజపం చేయడం ద్వారా చాలా వెయ్యి రెట్ల ఫలితం ఉంటుందన్నమాట. ముఖ్యంగా రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి తంత్ర విధానంలో ఉన్న వాళ్ళు చిన్నమస్తాదేవి మంత్రజపం చేసుకోండి. తర్వాత వచ్చేసి మనకు గ్రహణ సమయం అయిపోయినాక దాన ధర్మాలు చేయడం మామూలుగా పరిపాటి కాబట్టి ఆ దానము ధర్మము అనేది చేయండి. తర్వాత గ్రహణానికి ముందే దాదాపు కొన్ని అవర్స్ బిఫోరే మీరు ఫుడ్ అనేది లైట్గా లైట్ ఫుడ్ తీసుకోవాలన్నమాట. ఇక తర్వాత మరీ ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన అంశాలు ఏంటంటే ఆ రోజు దయచేసి దర్శ గ్రహణం జరుగుతున్న సమయంలో గ్రహణాన్ని చూడొద్దండి. ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళు రాహువు చంద్రుడు లేదా రాహువు కేతువు శని రాహువు ఇలాంటి ఉన్న వాళ్ళు ముఖ్యంగా ఆ రోజు చంద్రగ్రహణాన్ని అస్సలు దర్శనం చేయకండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆ రోజు ఆదివారం కావడం వల్ల నాన్ వెజ్ మానేయడం మరీ అత్యుత్తమం అన్నమాట. సో కాబట్టి ఇవన్నీ పాటించండి. ఇక తర్వాత చాలా అద్భుతంగా కలిసి వచ్చే రాసులు వచ్చేసి ఈ గ్రహణం ద్వారా మనకు కన్యా రాశి కానీ, ధనురాశి కానీ, మేషరాశి, ఇవి ఇలా ఇవి తర్వాత మనకు సింహం, ఇవి కూడాను మనకు చాలా అద్భుతంగా ఈ గ్రహణం మూలంగా వీళ్లకు కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అఖండ రాజయోగము, భయంకరమైన అదృష్టము ఇలాంటివి కాకపోయినా కూడా ఓ మోస్తరుగానే బాగానే ఒక ఆరు నెలల నుంచి పది నెలల కాలంలో వాళ్ళు చాలా బ్రహ్మాండంగా ఉండే అవకాశాలు ఉంటాయి. సో ఇదండి మనకు రాహుగ్రస్త చంద్రగ్రహణం గురించి అనమాట. సో కాబట్టి మీరు కూడా ఇవన్నీ పాటించండి. ఆ రోజు మరీ ముఖ్యంగా మంత్రజపం అనేది, చిన్నమస్తాదేవి మంత్రజపం అనేది పక్కా చేసుకోండి. ఆ రోజు ఎవరైనా ముత్యాల మాలలు వేసుకుంటే ఆ మాలల్ని తీసేసేయండి. ఆ గ్రహణం ఉన్నంత సమయంలో ముత్యం ఉంగరం కానీ ముత్యం మాల కానీ తీసేసేయండి. తర్వాత కావాలంటే మళ్ళీ మీరు అవి వేసుకునే ప్రయత్నం చేయండి. అర్థమవుతుందా? తర్వాత ఆ రోజు ధరించకూడని colours dark blue, black colour, ash colour ధరించకండి. అర్థమైందా? ఓకే, thanks అండి. ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching. ఏదైనా డౌట్ ఉంటే కింద ఉన్న నంబర్కు మీరు మెసేజ్ పెట్టండి. Thank you so much.